అందరికీ నమస్కారం. జగనన్న ఆదేశాల మేరకు మరియు బూచంపల్లి శివప్రసాద్ అన్నయ్య సహాయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మహిళలందరూ మహిళా విభాగం తరఫున. ఏంటంటే లిక్కర్ స్కామ్ అని గత ప్రభుత్వాన్ని అంటూ ఉన్నారు, కానీ ఇంతవరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఎవరికి దొరకలేదు. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఎవిడెన్స్ దొరికి రెడ్ హ్యాండ్గా కల్తీ మందు దొరికినా కానీ అది ఏమీ పట్టనట్టు, మాకు దానికి సంబంధమే లేదు, అసలు మేము ఇక్కడ లేనే లేదు, మేము లేననేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. రెడ్ హ్యాండ్గా ఒక దిక్క కాదు, ఇబ్రాహీంపట్నం కావచ్చు, లేకుంటే తంబాలపల్లి కావచ్చు, ఈ మొరక చెరువులు కావచ్చు, ఎక్కడ దిక్కడ అక్కడ ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరికినా కానీ ఇంతవరకు మంత్రులు కానీ వీళ్ళు కానీ వచ్చి ఏదో ఒక నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడోళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్వర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండి కొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందుల షాప్లో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ. నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు. గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్నపిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో బస్సులో ప్రయాణిస్తుంటే మహిళలు ఎక్కడ ప్రయాణిస్తుంటే ఆ బస్సులో వెనక ఎక్కడ పడిపోతున్నారు, ఏమి చేస్తున్నారో దొరకట్లేదు, ఎక్కడ చచ్చిపోతున్నారు, వాళ్ళకి అసలు ప్రాణం ఎలా తెలియట్లేదు. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి, కనీసం వాళ్ళ సానుభూతి కానీ ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. అలాంటి ఇది ఏమీ లేకుండా వచ్చేసి మేము ఏమి పట్టినట్టు ఏమి ఎవరు ఏది చర్యలు తీసుకోవట్లేదు. మా ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. మా వైఎస్ఆర్ డిమాండ్ 3 సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్, మనకు అంత మాత్రం లేదా వాళ్ళని తెచ్చి అరెస్ట్ చేయడానికి? ఏం వాళ్ళు ఇద్దరేనా, ఇంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళు చేయరా ఏంటి?